సెవెంత్ సెన్స్ సినిమాలో bodhidharma గురించి ఏ ఇండియన్ అడిగినా సరే మాకు తెలియదు అనే సమాచారమే చెబుతారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల ప్రకారం bodhidharma ఎవరనేది గూగుల్ సెర్చ్ చేసి మరీ తెలుసుకుంటున్నారు ఇండియన్ ప్రజలు. మరి నిజంగానే bodhidharma ఎవరు? అతను ఇండియాకు చెందినవాడా లేక చైనీయుడా? సెవెంత్ సెన్స్ సినిమాలో ఇండియాకు చెందినవాడిగా చూపించారు. మరి నిజంగా అతనికి పెళ్ళయిందా, పిల్లలు కూడా ఉన్నారా అనేది పూర్తిగా మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు విషయానికి వస్తే bodhidharma ఒక ఇండియన్. ప్రపంచం నాగరికత అంటే ఏంటో తెలియకముందు భారతదేశంలో ఆర్యులు పట్టణంలో ఎలా జీవించాలో అలానే జీవిస్తూ ఉండేవారు. అంటే అంత టెక్నాలజీని వారు చవి చూశారు. వ్యవసాయం దగ్గర నుండి ప్రతి దాంట్లో కూడా టెక్నాలజీని ఉపయోగించి తమ జీవితంలో భాగంగా చేసుకునేవారు. ఈ యొక్క టెక్నాలజీనే ఇప్పుడు ప్రతి దేశం కూడా ఉపయోగిస్తూ ఉంది. అంటే వాటికి మూలం మన భారతదేశమే. అందులో మరీ ముఖ్యంగా చైనాకు మాత్రమే సొంతంగా చెప్పుకుంటున్న మార్షల్ ఆర్ట్స్ కానీ కుంఫు కానీ మన ఇండియాలో పుట్టినవే అని గర్వంగా చెప్పుకోవాలి. మన వాళ్ళు నేర్పితే కానీ వాళ్ళు అక్కడ నేర్చుకోలేకపోయారు. ఒక రాజు ప్రోత్సాహం కారణంగా తమ జీవనంలో భాగంగా ఆ కుంఫు కానీ మార్షల్ ఆర్ట్స్ కానీ అలవాటు చేసుకున్నారు. అయితే దీనికి సరైన మూలం, మూలాధారం bodhidharma అనే ఒక బౌద్ధ సన్యాసి. ఈయన కారణంగానే చైనాలో బుద్ధిజం మొదలైంది. కుంఫు మాత్రమే కాదు, షావోలిన్ టెంపుల్ నిర్మాణం కూడా ఈయన కారణంగానే జరిగింది. ఇక సినిమాలో చూపించినట్లుగా ఈయనకు పెళ్లి కాలేదు, ఒక సన్యాసి, పిల్లలు కూడా లేరు. ఇక మొత్తంగా bodhidharma ఒకనొక సమయంలో చైనాలో అడుగుపెట్టే వరకు కూడా అక్కడ కనీస ఆరోగ్య సూత్రాలు కూడా ఉండేవి కావు. అందుకనేమో వైరస్ కి మళ్లీ కారణమయ్యారు. ఇతని కారణంగానే కొవ్వు పట్టి కసరత్తులు కూడా తెలియకుండా ఉన్న చైనీస్కి ఆరోగ్యం అంటే ఎలా ఉంటుందో కూడా చూపించాడు. కనిపించింది తినడం, కనిపించిందల్లా కూడా తినడం కోసమే పుట్టింది అనుకుని బ్రతుకుతూ ఉండేవాళ్ళు చైనీలు. కానీ ఒక్క bodhidharma ఎంట్రీతో వారి జీవితాలే మారిపోయాయి. ఆయన జీవితానికి వస్తే bodhidharma పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ వారవటం ఇంకా గమనార్హం. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడుకు చెందిన వారు. కానీ వారు అక్కడి నుంచి తమిళనాడులో జీవనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత తమ శక్తి సామర్థ్యాలతో కాంచీపురం రాజుగా కూడా ఎదిగారు. అప్పటి రాజు మూడవ కొడుకే ఈ బోధిధర్ముడు. కానీ చరిత్రలో ఉన్నట్లుగా ఆయన చాలా వయసు వచ్చాక బౌద్ధ మతం స్వీకరించారు అనేది తప్పు. తన 7వ ఏటనే బుద్ధిజంలో నడిచారు. అయితే బౌద్ధ మతం భారతదేశానికి పరిమితం కాకుండా ప్రపంచానికి పరిమితం చేయాలనుకున్నాడు. అతిపెద్ద దేశంగా ఉన్న చైనా గురించి తెలుసుకుని అక్కడికి ప్రయాణమయ్యాడు. చైనా వెళ్లి బుద్ధిజంలోని మహాయాన ధ్యాన సంప్రదాయాన్ని నేర్పించాలి అనుకున్నాడు. అలా చైనాకు వెళ్తూ మార్గం మధ్యలో జంబూ ద్వీపం, ఇండోనేషియా, బాలి, సుమత్రా దీవుల్లో కూడా బౌద్ధాన్ని వారికి నేర్పించి ఆ తరువాత చైనాకు వెళ్లారు. ఈ ప్రయాణానికి దాదాపు 3.5 సంవత్సరాలు పట్టింది. ఇక చైనా వెళ్లిన అతనికి సంస్కృతం మాత్రమే తెలుసు. దీంతో మెల్లగా తన మేధాశక్తిని ఉపయోగించి చైనీస్ భాషను నేర్చుకున్నారు. ఇక లాంగ్వేజ్ ప్రాబ్లం తీరిన తర్వాత బౌద్ధిజం గురించి ఆసక్తి ఉందని తెలిసి కింగ్ వు అనే అతన్ని కలుసుకోవాలనుకున్నాడు. ఇక అప్పటికే ఒక బౌద్ధ గురువు తమ సామ్రాజ్యానికి వస్తున్నారని తెలిసి ఆ కింగ్ వు అనే రాజు చాలా సంతోషపడిపోయాడు. ఇక ఆ రాజుకి సన్యాసులంటే చాలా ఇష్టం. అందుకే రాజమందిరానికి స్వాగతం పలికి సకల ఏర్పాట్లు కూడా చేశాడు ఆ రాజు. కానీ రాజు ఎప్పుడైతే బోధిధర్మను చూశాడో కాస్తంత నిరుత్సాహపడడం జరిగింది. ఎందుకంటే bodhidharma చూడడానికి సన్నగా బలహీనంగా కనిపించి ఏదో తెలివి తక్కువ వాడిలా అంచనా వేసుకున్నాడు ఆ రాజు. ఆ బౌద్ధ సన్యాసిని చూసి ఇతనికేం తెలుసులే అని తక్కువ అంచనా వేశాడు. అంతేకాదు, అంతటితో ఊరుకోకుండా నీకు ఎలాంటి శక్తులు లేవని చాలా హేళనగా మాట్లాడాడు. అయినా సరే చిరునవ్వు చిందించాడు ఆ బోధిధర్ముడు. ఆ రాజు ఆ నవ్వును చూసే కాస్త ఆశ్చర్యపోయాడు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అన్నాడు. మీ ఇష్టం, ఏదైనా అడగండి అన్నాడు బోధిధర్ముడు. ఈ సృష్టి ఎలా ఏర్పడింది అని అడిగాడు. దానికి bodhidharma ఎంత తెలివి తక్కువ ప్రశ్న వేస్తావనుకోలేదన్నాడు. అయినా పర్వాలేదు, ఇంకో ప్రశ్న అడుగు అంటాడు. దానితో ఎంతో మంది మేధావులకు చుక్కలు చూపించాను, నాకు ఇతరులు నీతులు చెప్పడమే కాకుండా ఎంతమంది ముందు నన్ను అవమానిస్తావా అంటూ కోపం తెచ్చుకున్నాడు. అయినా సరే కోపాన్ని దిగమింగుకొని నా పుట్టుక యొక్క పరమార్థం ఏంటని బోధిధర్మను అడిగాడు. మళ్లీ నవ్వి ఇది ఇంకా తెలివి తక్కువ ప్రశ్న అని నవ్వేశాడు బోధిధర్ముడు. అప్పటికే అవమానంగా ఫీల్ అవుతున్న ఆ రాజు మరింత అవమానంగా ఫీల్ అయి కోపం తెచ్చుకున్నాడు. నేనొక చక్రవర్తిని, ఎంతో మందికి సాయం చేశాను, శత్రువులను కూడా చంపకుండా వదిలేశాను, బడులు గుడులు ఒకటేమిటి ఎన్నో కట్టించాను, అలాంటిది నన్ను అవమానిస్తావా? ఇక్కడి నుండి తక్షణమే వెళ్ళిపోమని ఆదేశిస్తాడు. వెటకారమైన నవ్వు నవ్విన బోధి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు చేసిన పాపాలు రాజ్యాల కోసం ఎంతో మందిని బలిపెట్టావు, నీ పేరు ప్రఖ్యాతుల కోసం ఎన్నో ప్రాణాలు తీశావు. పాపం చేసిన తర్వాత పుణ్యం చేస్తే చేసిన పాపం ఊరికే పోదు, తనతో పాటు నిన్ను కూడా ఏడవ నరక లోకానికి తీసుకువెళ్తుంది అని హెచ్చరించి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బోధిధర్ముడు. అయినా సరే ఏమాత్రం భయపడకుండా ఆ రాజ్యాన్ని దాటి కొండలు గుట్టలు మాత్రమే ఉన్న ఒక అటవీ ప్రాంతానికి చేరుకుంటాడు బోధిధర్ముడు. అక్కడ కొన్ని ఏళ్ల పాటు తపోదీక్ష చేస్తాడు. ఆ దీక్ష ఎంతలా అంటే తుఫానులు, వర్షాలు, మంచు వర్షాలు కూడా ఏమీ చేయలేకపోయాయి. అయితే bodhidharma తపోదీక్షను చూసిన ఒక వ్యక్తి ఆయన దగ్గర శిష్యరికం చేయాలి అనుకుంటాడు. కానీ దీక్షలో ఉన్న bodhidharma తన మాటను వినడు. దీంతో మీరు నాకు మీ ధర్మాలను, మీ మెడిటేషన్ నేర్పించకపోతే నేను ఇక్కడే చనిపోతానని చేయిని కూడా నరుక్కుంటాడు. బోధిధర్ముడు అప్పటికీ కళ్ళు తెరవడు. ఉరుములు మెరుపులకే కళ్ళు తెరవని ఆ సన్యాసి చేయి తెగిన రక్తం తన ముఖాన చిందగానే వెంటనే ఆ ప్రపంచంలోకి వచ్చి ఆ వ్యక్తిని చూసి తనకున్న తపోశక్తితో ఆ చేయిని అతికించి శిష్యుడిగా అంగీకరిస్తాడు. ఈ ఒక్క శిష్యుడు కాస్త మరో 10 మందిని ఆ గురువు దగ్గరకు తీసుకువస్తాడు. అప్పుడు bodhidharma వారిని చూసి నవ్వి, ఇలాంటి శరీరంతో ధ్యానం చేయలేరు, బౌద్ధాన్ని అసలు ఆచరించలేరు, ముందు శారీరకంగా గట్టిగా ఉండడానికి కఠోర కసరత్తులు కావాలి అని వారికి నేర్పిస్తాడు. 18 అర్హత్ హ్యాండ్స్ అనే పద్ధతి కూడా నేర్పించి కొద్ది రోజుల్లోనే వారికి మార్షల్ ఆర్ట్స్ లోని మజాని రుచి చూపిస్తాడు బోధిధర్ముడు. ఇక వారు శారీరకంగా దృఢంగా మారగానే మెడిటేషన్ ఎలా చేయాలో వారికి చెబుతాడు. అయితే ధ్యానానికి అసలు శత్రువు నిద్ర అని మొదటి రోజు తన శిష్యులకు నేర్పించాడు bodhidharma. కానీ నిద్రను ఎట్టి పరిస్థితుల్లోనూ దరిచేరనీయవద్దు అని పదే పదే చెబుతూ ఉంటాడు bodhidharma. అయితే ఒకరోజు తానే ధ్యానం చేస్తూ నిద్రలోకి జారుకుంటాడు. అంతే, తన మీద తనే కోపం పెంచుకొని తన కనురెప్పలను కత్తితో కోసివేసుకుంటాడు. అందుకే బోధిధర్ముడి యొక్క కనురెప్పలు ఉండవు. ఇక అవి నేల మీద పడి తేయాకు చెట్లుగా మారుతాయి. ఆ ఆకులతో చేసుకున్న టీని తాగి నిద్ర రాకుండా గడిపేవారు శిష్యులు. నిజాన్ని చూడడానికి మెదడును ఉపయోగించొద్దు. అలా ఆలోచిస్తే ఏది అర్థం కాదు. రియాలిటీని మెదడుతో కాకుండా హృదయంతో చూడండి, మీకు అంతా అర్థమవుతుంది అని చాలా బాగా వివరించి చెప్పేవాడు బోధిధర్ముడు. మరి దాన్ని ఇప్పటికీ ఆచరిస్తూ ఉంటారు చైనీస్. ఇక అక్కడి నుండి జనారణ్యంలోకి కదిలాడు బోధిధర్ముడు. అక్కడ ముందుగా బాగా బలిసిన జనాలకు ఆరోగ్యం గురించి చెప్పి మార్షల్ ఆర్ట్ని నేర్పించారు. కానీ వాటిని ఎవరైనా దౌర్జన్యం కోసం ఉపయోగించొద్దు, కేవలం ఆరోగ్యపరంగానే వాడుకోవాలని మరీ చెప్పేవాడు. అలా మార్షల్ ఆర్ట్స్ చైనా అంతా పాకింది. కానీ బౌద్ధ మతం కంటే కూడా తమకు కొత్త శక్తిని, బలాన్ని ఇవ్వాలనే తపన తర్వాత ఎక్కువైపోయింది. అయినా కూడా bodhidharma ఉన్నంత కాలం బౌద్ధ మతంలోని మెడిటేషన్, మార్షల్ ఆర్ట్స్ని కలిపి బోధించాడు. వారి శిష్యులనే షావోలిన్ మ్యాంక్స్ అన్నారు. ఇక ఇప్పుడు ప్రఖ్యాతంగా వినిపించే షావోలిన్ టెంపుల్ నిర్మాణానికి కూడా bodhidharma ఇన్స్పిరేషనే కారణం. ఆయన షావోలిన్ టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన శిష్యులు కున్ఫుని ఇతరులకు నేర్పారు. అక్కడ ఉన్నప్పుడు చైనా భాషలో bodhidharma రెండు గ్రంథాలను రాశాడు. అందులో ఒకటి ఇన్జింగ్, రెండోది షిన్జింగ్. అయితే ఇప్పుడు షిన్జింగ్ అక్కడ నుండి ఎవరో ఎత్తుకెళ్లడంతో ఇన్జింగ్ మాత్రమే అక్కడ ఉంది. దక్షిణ చైనాలో అప్పటికే bodhidharma బౌద్ధ ప్రచారకుడిగా చాలా పేరు గడించారు. ఇటు మెడిటేషన్తో పాటు శారీరకంగా ఎలా స్ట్రాంగ్గా ఉండాలో మార్షల్ ఆర్ట్స్ ద్వారా ఆయన ఎంతో మందికి తన దగ్గరున్న విద్యను ధారపోశారు. దీంతో ఆయనకు శత్రువులు కూడా చాలా మంది తయారయ్యారు. దీంతో ఒకానొక రోజు ఆయనకు విషం పెట్టి చంపేశారు. మొదట ధ్యానం చేసిన కొండల ప్రాంతాల్లోనే ఆయన బాడీని కూడా పూడ్చిపెట్టడం విశేషం. అయితే ఓసారి bodhidharma ఒక చెప్పుతో నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక రాజభటుడు చూశాడట. ఆశ్చర్యపోయిన అతను, మీరు bodhidharma కదా అంటే అవునని కూడా చెప్పాడు. మరి మీరు ఒక చెప్పే వేసుకుని ఎందుకు వెళుతున్నారని ప్రశ్నించాడట ఆ భటుడు. దానికి నవ్వి వెళ్ళిపోయాడట బోధిధర్ముడు. అయితే తాను ఇక్కడ కనిపించినట్లు మాత్రం ఎవ్వరికీ చెప్పకు అని నొక్కి మరీ చెప్పాడట. ఇక మీ రాజు చేసిన పాపం దగ్గర పడింది, నెల రోజుల్లో చనిపోతాడు అని చెప్పి మాయమైపోయాడట ఆ బోధిధర్ముడు. ఇక ఆ విషయం కాస్త భటుడు కడుపులో దాచుకోలేక ఆ రాజుకే చెప్పేశాడు. అంతే, వెంటనే ఆ సమాధి తవ్వగా అక్కడ శరీరం లేదు. విచిత్రం ఏమిటంటే ఒక్క చెప్పే ఉంది. రెండోది బోధిధర్ముడి కాలికి ఉన్నట్లుగా భటుడు చెప్పడం జరిగింది. దీంతో అతనికి అద్వితీయ శక్తులున్నాయని, ఆయన వయస్సు కూడా చాలా ఉండి ఉంటుందని నమ్మారు అక్కడి చైనీయులు. bodhidharma చెప్పినట్లుగానే రాజు వు అనారోగ్యంతో చనిపోయాడు. కానీ bodhidharma బౌద్ధ ప్రచారకుడిగా వెళ్ళిన ఆ మతం కంటే కూడా మార్షల్ ఆర్ట్స్ చైనా అంతటా విస్తరించింది. కరాటే నుండి కున్ఫు, బాక్సింగ్ ఇలాంటివన్నీ కూడా పుట్టాయి. ఈ కథ దాదాపుగా 1500 క్రితంది. ఇక బోధిధర్మకు మొదటి శిష్యుడిగా నమ్మకంగా చేరడమే కాకుండా తొందరగా విద్యను అభ్యసించిన షెన్ గువాంగ్ ఆయన తర్వాతి గురువుగా పేరు గడించారు. తన గురువే father of Asian martial arts అని ఆయన తన శిష్యులకు బోధించి ఆ విషయాన్ని రికార్డ్స్లో కూడా ఎక్కించారు. ఇక బోధిధర్ముడు మన దగ్గర పుట్టినా కూడా దాన్ని ఎవ్వరు కూడా అందిపుచ్చుకోలేకపోయారు. అలాంటి విద్యలు కూడా మన దగ్గర ఎన్నో వృద్ధి చెందాయి, కానీ అంతరించాయి కూడా. ఇక బోధిధర్ముడు ఎన్నో వ్యాధులకు నివారణ మార్గాలు కూడా చేపట్టాడు. ప్రస్తుతం ప్రపంచాన్ని కమ్ముకున్న మహమ్మారికి కూడా బోధిధర్ముడు దారి చూపించాడు. ఈ విషయాన్ని సినిమాలో కూడా చూపించారు, కానీ అది సినిమా కాదు, నిజంగా జరిగిన విషయమే. మరి బోధిధర్ముడిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.